Hi guys, welcome to our channel. ఈరోజు ఏంటంటే మా పొలంలో ఉన్నటువంటి చెట్టు. ఒకసారి ఈ చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో. ఒకసారి చెట్టు చూపించు. చాలా పెద్ద చెట్టు, బంగినపల్లి మామిడి. మా ఊర్లో ఉన్న ఏకైక మామిడి చెట్టు. ఏకైక ఎందుకు అంటున్నా అంటే ఇలాంటి చెట్టు మా ఊర్లో ఇంకోటి లేదు. 36 సంవత్సరాల నుంచి ఇది ఒకటే చెట్టు ఉందన్నమాట ఇలాంటి మా ఊర్లో. మినిమం ఆల్మోస్ట్ దీని దగ్గర 3000 నుంచి 4000 వరకు దిగుబడి ఇస్తుంది ఈ చెట్టు. దీని కాయలు ఎట్లుంటాయో ఒకసారి చూపిస్తాను రండి. అక్కడ ఒకసారి అక్కడ చూడండి, మా డాడీ తెంపుతున్నాడు ఈరోజు లాస్ట్ డే. ఎందుకంటే కాయలు అయిపోతాయి. ఫస్ట్ ఒకసారి తెంపినాము, తెంపిన తర్వాత ఇంట్లో వేసేసినాం. చాలామంది వచ్చి తీసుకెళ్ళిపోయారు అనమాట. మిగిలినవి కొన్ని ఉన్నాయి, ఈరోజు తెంపేస్తున్నాం. ఇట్రా ఒకసారి చూడండి, ఇక చాలా పెద్దగా ఉంటాయి వీటి. ఒక్కొక్క కాయ ఏంటంటే హాఫ్ కేజీ నుంచి 1 కేజీ వరకు ఉంటుంది. చూడండి, చేతిలో పడతలేదు ఒక్కొక్క కాయ, అంత పెద్దగా ఉంటుంది. కొన్ని పండ్లు అయిపోయినాయి. ఇంకో తెంపి చూడు, ఇక్కడ చూడండి, 1 2 3 4 5 6, 6 సంచులు. ఇక్కడ ఒకటి ఉన్నాయి, 7 సంచుల వరకు అవుతాయి. ఇంకా ఆల్మోస్ట్ 1-2 సంచులు దిగుబడి వస్తుంది. ఓకే, ఇంకా చూడండి ఆల్మోస్ట్ పండ్లు అయినాయి. తిని చూస్తే ఎంత స్వీట్గా ఉంటాయో, చాలా స్వీట్గా ఉంటాయి. చాలా స్వీట్గా ఉంటాయి ఈ పండ్లు. బాగుంది, జ్యూసీ జ్యూసీగా. ఇంకో బయట తింటా. ఇవి దొరకాలంటే అదృష్టం ఉండాలి. ఇంట్లో వేసిన పండ్లు కూడా ఇంత స్వీట్నెస్ రావు. చెట్టు మీద ఉన్న పండ్లు మాత్రమే చాలా స్వీట్గా ఉంటాయి. ఓకేనా? ఇంకో దీని స్పెషల్ ఏంటంటే వేరే చెట్లకు కూడా మనకు ఏంటంటే ఇట్లా దీనికి వస్తుంది చూడు, ఇగో ఇట్లా మిల్క్ లాగా ఇట్లా వస్తుంది. ఇది మనకు వేరే చెట్లై ఇట్లా అంటుకుంది అనుకో, అక్కడక్కడ పుండ్లు అవుతాయి, ఫేస్ మీద పడ్డా కూడా పుండ్లు అవుతాయి. దీనికి ఏంటంటే ఎక్కడ పడ్డా కూడా అంటించుకున్నా కూడా ఏం కాదు అంత అనమాట. ఈ కాయలు తిన్నా కూడా చాలా స్వీట్గానే ఉంటాయి, పులుపు ఏమి ఉండవు. దీని డిమాండ్ ఏంటంటే మా ఊర్లో చాలామంది పళ్ళు కాకుండా ముందు నుంచే ఫోన్లు చేస్తారు, మాకు కాయ పళ్ళు కావాలి పళ్ళు కావాలి అని. అట్లా వాళ్ళ కోసము మేము ఎక్కడ పోయి అమ్మము, లేకపోతే ఇంటి దగ్గరనే మాకేసిన తర్వాత వస్తారు. వచ్చి ఊర్లో వాళ్ళు తినాలని ఆల్మోస్ట్ బయట 100, 80 అట్లా అమ్ముతారు. మేము 60 రూపీస్ కేజీ ఇస్తాం ఊర్లో. ఇంటి దగ్గరకు వచ్చే తీసుకెళ్తారు. చాలామంది ఏంటంటే మాకు కావాలి మాకు కావాలి అంటారు, కానీ మనకు అన్ని గానం లేవు కాబట్టి ఇప్పుడు ఉన్నాయి. చాలామంది ఫోన్లు చేస్తారు మాకు పండ్లు కావాలని, కానీ లేవు. ఉన్నాయి ఇప్పుడు మాగేస్తే దగ్గర దగ్గర ఇంకా 15 రోజులల్లా అవుతాయి. చాలామంది ఏంటంటే 3 డేస్లో కార్బన్స్ వేస్తారు. కార్బన్స్ వేసి పండించి 3 రోజులల్లో అట్లా పండ్లు అవుతాయి. మనం ఏం న్యాచురల్గా పండిస్తాం కాబట్టి మనకి డిమాండ్. ఒక్కొక్కరు 5 కేజీలు, 10 కేజీలు, 20 కేజీలు కూడా తీసుకెళ్తారు ఒకేసారి. ఇక్కడ ఈ చెట్టు 36 సంవత్సరాల నుంచి ఉంది ఇక్కడ. మా తాత నాటి చెట్టు చాలా పెద్దగా ఉంటుంది. ఒకసారి చూడండి పైనకి ఎంత పెద్దగా ఉందో ఈ చెట్టు చూడండి. కొమ్మలు చాలా పెద్దగా ఉంటుంది. దీని మొద్దు చూడండి, కింద పట్టుకుంటే కూడా అందనంత పెద్దగా ఉంటుంది. ఇద్దరు పట్టుకోవాల్సి వస్తుంది దీనికి. ఇక్కడ మాత్రం ఇంతే ఉంది. చిన్నపిల్లలు కూడా ఎక్కొచ్చు దీన్ని చెట్టు అట్లా. ఏమన్నా ఫంక్షన్లు, చిన్న చిన్న దావతులు, మేము ఇంట్లో వాళ్ళు ఏమన్నా ఫుడ్ అలాంటి ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే వచ్చి ఇక్కడ మంచిగా దీని కింద కూర్చొని చల్లగా ఉన్నప్పుడు సమ్మర్లో బాగా చాలా నీడగా ఉంటుంది. ఫుడ్ అలాంటివి ప్రిపేర్ చేసుకొని ఇక్కడ తింటాం, ఉంటాం. చెట్టు తల్లి లాంటిది అంటారు, ఎందుకంటే చెట్టు మంచి నీడనిస్తుంది, పండ్లని ఇస్తుంది, అప్పుడప్పుడు పడుకోవడానికి ఇట్లా నిద్రను కూడా ఇస్తుంది అన్నమాట. అది ఇట్లా ఒకసారి తెంపి చూపిస్తాను రండి. మా డాడీ తయారు చేసింది ఇది ఒకటి. చూసారా? ఒకసారి నేను కూడా ట్రై చేస్తా ఎట్లా తెంపాలనేది. ఈ కర్రను కట్టి దీనికి ఒక సంచి కట్టిండు, నేను కూడా తెంపి చూస్తా. ఇట్లా పడింది దాంట్లో, పడ్డ తర్వాత దాంట్లో వేసి లాగడమే. ఇది ఇంతే సింపుల్. ఓకేనా? మిగిలినవి తెంపేస్తాం. ఓకేనా? మీరు చేయాల్సింది ఏంటంటే మోటివేషన్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్, నచ్చితే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కూడా ఏంటంటే నేను ఈ పండ్లను మేము ఏ విధంగా మాగేస్తాం అనేది ఒక వీడియో చేస్తాను. ఎందుకంటే అందరూ ఆర్గానిక్గా పండించాలనుకుంటున్నారు, న్యాచురల్గా పండిస్తాను నేనైతే. కాకపోతే కార్బైడ్స్ వేసినా ఎట్లా ఉంటాయి, ఏని ఎట్లుంటాయి అనేది కూడా మీకు చెప్తాను నేను. తర్వాత తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు ఇంటి దగ్గర, వాళ్ళ కోసం ఒకసారి తెలుస్తుంది మన దగ్గర ఎట్లుంటాయి అనేది. ఓకేనా? అది మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్.